Hi friends, welcome to my channel. రంగులు మారవచ్చు, గుళ్ళు గోపురాలు పడిపోవచ్చు, మహాసామ్రాజ్యాలు కూలిపోవచ్చు. తెలివైన మాటలు మాత్రం జీవం, సజీవం. గర్వంతో విర్రవీగిన ప్రతి మనిషికి పతనం తప్పలేదు. మనసు బాగలేదు అని చెబితే కొందరైనా రావచ్చు, కానీ ఆర్థికంగా బాగాలేదని చెప్పి చూడు, ఎవరూ నీ దగ్గరికి రారు. డబ్బున్నప్పుడు దగ్గరికి వచ్చే బంధువులు, అసలు ఏమీ లేనప్పుడు దగ్గరికి వచ్చే మిత్రులు తెలుసుకొని మెలుగునేస్తమా. ప్రపంచంలో అన్నింటికీ మేనేజ్ చేయడానికి different type of may measuring instrumentation కనిపెట్టారు. బట్ అమ్మ ప్రేమను మేనేజ్ చేయడానికి ఇంతవరకు ఏ మిషన్ కనిపెట్టలేదు. Because of depend. ప్రతి మనిషి తన స్వార్థం కోసమే జీవిస్తూ ఉంటారు. కానీ ఇతరుల కోసం జీవించడం మానవ జీవితం. అది తెలుసుకొని మానవులు పక్కవారి కోసం బతికితే అదే ఒక గొప్ప జీవితంగా చరిత్రలో నిలిచిపోతుంది. మన మదర్ అమ్మ అని ఎందుకు పిలుస్తామో తెలుసా? అమ్మలోని మొదటి అక్షరం ఆ. ఆ అంటే ఆనందం, ఆ అంటే అద్భుతం, ఆ అంటే అన్నీ. ఇవన్నీ అమ్మ తన బిడ్డకు అవుతుంది. Happy mother's day. ఈ భూమి మీద మన జీవం డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాలు. ఈ మధ్యలో ఎందుకు మనకి ఈ పగలు ద్వేషాలు, బంధాలు బంధుత్వాలు కలుపుకుంటూ పోవాలి. అదే జీవితం, అలానే జీవించాలని చెప్పాలి. తన కడుపు నిండితే అది తన సంతోషం కాదు, పక్కవారి కడుపు నిండినప్పుడు ఆ కళ్ళల్లో నుంచి వచ్చిన ఆనందాన్ని చూసి తన కడుపు నింపుకునేది అమ్మ. తన ఆనందం తన బిడ్డల కోసం సంతోషం. Happy mother's day. బంధం ఏదైనా కోపంతో దూరమైతే దగ్గరవుతుంది, కానీ బాధతో దూరమైతే మళ్ళీ కలిసి దగ్గరగా ఉండదు. నిజం ఫ్రెండ్స్. ఈ రోజుల్లో విశ్వాసం లేని కొడుకుల కన్నా విశ్వాసం ఉన్న కుక్కలు మేలు. సమాజంలో ఈ సమాజంలో కాదు కాదు ఈ లోకంలో ప్రేమ అంటే స్వార్థం. ప్రేమకు నిజమైన అర్థం తెలుసా? త్యాగం. ఒక మనిషిని మాట అనే ముందు ఆలోచించి మాట్లాడండి. మాట అన్న మీరు మర్చిపోతారు, కానీ మాట పడ్డ వాళ్ళు కుమిలిపోతారు. ఒక దెబ్బ కొట్టినా మర్చిపోతారు, కానీ మాట పడ్డవారు ఎప్పుడూ మర్చిపోలేరు. పరిస్థితులు అనేవి అనుభవించే వారికి ఒకలాగా, చూసేవారికి మరొకలాగా కనిపిస్తాయి. అనుభవించే వారికి ఉన్నంత నొప్పి చూసేవారికి ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.